హాయ్ అండి, నేను మీ Devika. Welcome back to our channel D R Creations. Friends, video చూసే ముందు ఒక లైక్ చేయండి, కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం చేయబోయే రెసిపీ చందమామ బిస్కెట్. ఇది super tasty tea time snack recipe అండి. ఈ చందమామ బిస్కెట్స్ని లోపల గుల్లగా ఏ విధంగా తయారు చేసుకుందామో ఇక ఆలస్యం లేకుండా వీడియో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలో రెండు కప్పుల వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. మీరు కావాలి అంటే మైదా పిండికి బదులుగా గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, వన్ టీ స్పూన్ తెల్ల నువ్వులు. ఒకవేళ మీ కాడ తెల్ల నువ్వులు లేకపోతే స్కిప్ చేసుకోండి, మ్యాక్సిమం వేయడానికే ట్రై చేయండి. అలాగే వన్ టీ స్పూన్ వాము, బాగా హీట్ చేసిన వన్ టీ స్పూన్ ఆయిల్. వీటన్నిటినీ బాగా కలిసే వరకు కలుపుకుందాం. ఆయిల్ హీట్గా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ స్పూన్తో కలుపుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ తగ్గిన తర్వాత చేత్తో కలుపుకుందాం. మనం వేసిన ఉప్పు, వాము, నువ్వులు, పిండి బాగా కలిసే వరకు పిండిని మొత్తాన్ని కలుపుకుంటూ ఉందాం. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఏ విధంగా రావాలో చూపిస్తున్నాను. ఈ విధంగా ముద్దలా రావాలి. ఈ విధంగా పిండి ముద్దలా రాకపోతే మరో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకుంటూ ఉందాం. మనకి ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది సెమీ సాఫ్ట్గా ఉండాలి. అలా సెమీ సాఫ్ట్గా ఉండడం వల్ల మనకి చందమామ బిస్కెట్స్ అనేవి లోపల గుల్లగా ఏర్పడతాయి. ఈ విధంగా పిండిని మొత్తాన్ని సెమీ సాఫ్ట్గా కలుపుకుందాం. ఒకవేళ మీకు ఈ పిండి జావ అయినట్టయితే ఇందులో టూ టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని యాడ్ చేసి పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, చూపిస్తున్నాను. ఈ విధంగా సెమీ సాఫ్ట్గా రావాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. పది నిమిషాల తర్వాత మూత తీసి పిండిని మరోసారి చక్కగా కలుపుకుందాం. ఇప్పుడు చపాతీలు నెరుముకునే బండపై పొడిపిండి వేసి ఈ ముద్దని పెట్టేసి చపాతీలా నెరుముకుందాం.
ఈ చపాతీని టూ సైడ్స్ టర్న్ చేస్తూ నెరుముకుందామండి. ఈ చపాతీ కన్సిస్టెన్సీ అనేది మనకి బాగా మందంగా లేదా బాగా పల్చగా లేకుండా నెరుముకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా రావాలి. ఈ చందమామ బిస్కెట్స్ నేను ఇలాంటి మూతతో చేస్తున్నాను చూడండి. హాఫ్ మూత వరకు పెట్టి బాగా ప్రెస్ చేస్తూ పిండిని లాగాలి. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఈ విధంగా రావాలి చందమామ బిస్కెట్స్ అనేది. ఇదే సైజులో రానవసరం లేదని మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో ఈ షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. ఇదే విధంగా పిండిని మొత్తాన్ని చందమామ బిస్కెట్స్లా రెడీ చేసుకుందాం. ఫైనల్గా మిగిలిన పిండిని కూడా ఒకసారి బాగా కలుపుకొని చందమామ బిస్కెట్స్లా రెడీ చేసుకుందాం. చూడండి బిస్కెట్స్ ఈవెన్గా ఎలా రెడీ అయినాయో. వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న బిస్కెట్స్ను వేసుకుందాం. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చందమామ బిస్కెట్స్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. ఈ బిస్కెట్స్ లైట్ గోల్డెన్ బ్రౌన్ రావడానికి మినిమం ఫైవ్ మినిట్స్ వరకు టైం పడుతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి బిస్కెట్స్ అనేవి ఏ విధంగా కలర్ చేంజ్ అయినాయో. ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత వీటిని స్ట్రెయినర్తో ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి బిస్కెట్స్ అనేది లోపల గుల్లగా ఏ విధంగా వచ్చినాయో. Super tasty tea time snack recipe అండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం డిఆర్ క్రియేషన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.